Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అనసూయ ఇప్పుడు అనకూడనటువంటి ఒక మాటతో ఒక ఘాటైనటువంటి వార్నింగ్ ఇచ్చింది. ఎవరికి ఇచ్చింది, ఎందుకు ఇచ్చింది, ఏ సందర్భంలో ఇచ్చింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. యాంకర్ అనసూయ అంటే బుల్లి తెరపైన నుంచి కూడా వెండి తెరపైకి ఎలా కనిపించిందో నిజ జీవితంలో మాత్రం చాలా బోల్డ్గా ఉంటుంది అనసూయ అని కూడా చెప్పుకోవచ్చు. ఆమెని ఒక్క మాట అన్నా కానీ ఇక్కడ తీసుకోదు. తనను అన్నవారిపైన పదింతలు ఎక్కువగా రియాక్షన్ ఇస్తూ ఉంటుంది అనసూయ. ఆంటీ అని కొంతమంది నెటిజన్లు పిలిచినందుకు వారిపైన పోలీస్ స్టేషన్లో కేసులు కూడా ఫిర్యాదు చేయించినటువంటి స్వభావం ఆమెదని కూడా చెప్పుకోవచ్చు. అంతటి ఫైర్ యాటిట్యూడ్ ఉన్నటువంటిది అనసూయ. మరి సినిమా సెలబ్రిటీలు చాలా తక్కువ మందికి చూసి ఉంటారు. ఆమె తక్కువ మందితో ఒకరు. ఇటువంటి స్వభావం ఉన్నటువంటి వాళ్ళలో తక్కువ మందిగానే ఉంటారు. అటువంటి వాళ్ళలో యాంకర్ అనసూయ గారు కూడా ఒకరని చెప్పుకోవచ్చు. అందుకే ఆమెని అభిమానించే వాళ్ళు ఎక్కువ, ద్వేషించే వాళ్ళు కూడా ఎక్కువే అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మధ్యకాలంలో యాంకర్ అనసూయ ఎక్కువగా షాపింగ్ మాల్స్ ఓపెనింగ్కి కనిపిస్తూ ఉన్నారు. రీసెంట్గా కూడా నెల్లూరులో ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వచ్చినటువంటి అనసూయ గారు ఆ రోజున మార్కాపురంలో మరో షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వచ్చింది. అక్కడ కొన్ని అనూహ్యమైనటువంటి ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. షాపింగ్ మాల్ ఓపెనింగ్ తర్వాత కూడా బయటకు వచ్చే సెలబ్రిటీలు కొన్ని మాటలు మైకులో మాట్లాడుతూ ఉంటారు కదా, అలా అనసూయ కూడా మాట్లాడుతు అంటే మాట్లాడేందుకు బయటకు వచ్చింది. ఆ మాట్లాడుతుండగా కొందరు ఆకతాయిలు అనసూయని ఉద్దేశించి కొన్ని అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడారు. అవి ఆమె చెవిని పడడంతో Cheppu Teguddi అన్న డైలాగులు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఎంతమంది ఉన్నారని కూడా చూడను, నేరుగా కిందకు వచ్చి చెప్పుతో కొడతాను అన్నట్టుగా కూడా ఆమె చెప్పడం జరిగింది, వార్నింగ్ ఇచ్చింది. అంతేకాకుండా మీ ఇంట్లో అమ్మ చెల్లిని కూడా ఇలాగే ఏడిపిస్తావా, మీరు ఊరుకుంటారా అంటే ఇలా ఏడిపిస్తే ఊరుకుంటారని పెద్దవాళ్ళను ఎలా గౌరవించాలో మీ ఇంట్లో అమ్మా నాన్నలు నేర్పించలేదా అంటూ కూడా ఆమె మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా హాట్ టాపిక్గా మారాయి. ఇంతకీ ఆమెను ఆకతాయిలు ఎలాంటి మాటలు మాట్లాడారో తెలియదు, కానీ ఖచ్చితంగా ఆమె ట్రిగ్గర్ అయ్యి మాట్లాడే మాటలు మాత్రం ఉంటారు. అంటే ఆమెకి ఒళ్ళు మండించే విధంగానే ఆకతాయిలు మాటలు మాట్లాడు ఉంటారని కూడా మనం అనుకోవచ్చు. అనసూయకి ఆంటీ అనే పదం అసలు నచ్చదు. వక్రబుద్ధితో ఆలోచించే కొంతమంది కావాలని ఈ పదంతో పిలుస్తున్నారు అనేది కూడా ఆమె వాదన. బహుశా అక్కడికి వచ్చిన వాళ్ళు ఇలాగే ఎగతాళి చేసి ఉంటారేమో, అందుకే ఆమె అంత ఫైర్ అయ్యిందనేసి కూడా చెప్పుకుంటున్నారు. ఇకపోతే ఒకప్పుడు బుల్లితెరపైన యాంకర్గా క్షణం తీరిక లేకుండా గడిపినటువంటి అనసూయ గారు ఇప్పుడు సినిమా నటిగా పాన్ ఇండియా లెవెల్లో కూడా అన్ని రకాల పాత్రలు పోషిస్తూ కోట్ల రూపాయలు సంపాదించి ఆర్టిస్ట్గా ఒకరుగా నిలిచిపోయారు. ప్రస్తుతం ఆమె చేతిలో చాలా సినిమాలు ఉన్నాయి. రీసెంట్గా ఆమె హరిహర వీరమల్లు చిత్రంలో కూడా కనిపించింది. ఇకపోతే అనసూయ వార్నింగ్ ఇచ్చినటువంటి వీడియో సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. అసలు అనసూయ గారు ఆ మాటలు అనడానికి గల కారణం ఏమో తెలియకపోయినా మీరు ఏమై ఉండొచ్చు, ఆమె ఆ మాటలు అనొచ్చా అనకూడదా అనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.